నెల్లూరు నగరం పత్తేగనపేటలోని నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాల రామయ్య బడిలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఎస్ మానస మహారాష్ట్రలో జనవరిలో జరగనున్న అండర్ ఫోర్టీన్ బాలబాలికల సాఫ్ట్ బాల్ జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైంది. చిత్తూరు జిల్లాలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరిగిన అండర్ ఫోర్టీన్ బాలబాలికల రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ పోటీల్లో ఈ పాఠశాల విద్యార్థులు ఎస్ మానస, కె శరణ్య, కె పూజిత, ఎస్ సుశాంత్ కిరణ్లు పాల్గొని ప్రతిభ చూపారు. వీరిలో ఉత్తమ ప్రతిభ చూపిన ఎస్ మానస జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధించింది. దీంతో ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు వేదమూర్తి, వ్యాయామ ఉపాధ్యాయులు జంగం వెంకట్రావు, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు సుబ్బారావు తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మానసను సత్కరించి అభినందించారు. అలాగే ఈ పాఠశాల పీఈటీ జంగం వెంకట్రావుకు వారంతా కలిసి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధానోపాధ్యాయులు వేదమూర్తి, క్రీడాకారిణి మానస, పాఠశాల ఉపాధ్యాయులు సుబ్బారావు మాట్లాడారు.
నా పేరు వేదమూర్తి. నేను నగరపాలక ఉన్నత పాఠశాల ఫతేఖాన్పేట నందు ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఇటీవల చిత్తూరు జిల్లా అరగండలో జరిగినటువంటి అండర్ ఫోర్టీన్ సాఫ్ట్ బాల్ పోటీల్లో మా పాఠశాల నుంచి మానస ఎయిత్ క్లాస్ విద్యార్థిని జిల్లా తరపున పాల్గొని రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచి నేషనల్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ నేషనల్స్ జనవరిలో మహారాష్ట్రలో జరిగేటటువంటి అవకాశం ఉంది. సదరు కార్యక్రమంలో మా పాఠశాల తరపున ఈ విద్యార్థిని కూడా మన రాష్ట్ర టీం నుంచి పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మా పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అమ్మాయిని పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా అభినందించడం జరిగింది.
నా పేరు మానస. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను నగరపాలక ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను, ఫతేఖాన్పేట. మా త మా తండ్రి పేరు నరేష్ యాదవ్, మా తల్లి పేరు రామసుబ్బమ్మ. నేను స్పోర్ట్స్ కోటాలో కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మా పీటీ సార్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ, మా ప్రధాన ఉపాధ్యాయులు గారు. మా పీటీ సార్ మాకు ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ఇలా మమ్మల్ని రాష్ట్ర స్థాయి పోటీలలో పంపించాలని తన ఆశయంగా పెట్టుకొని మమ్మల్ని పంపించారు, శిక్షణ ఇచ్చారు. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనవరిలో మహారాష్ట్రలో జరిగే పోటీలలో పాల్గొంటానని చెప్తున్నాను.
నగరపాలక ఉన్నత పాఠశాల ఫతేఖాన్పేట రామయ్యబడికి జంగం వెంకట్రావు గారు వ్యాయామ ఉపాధ్యాయులుగా వచ్చినప్పటి నుంచి మా స్కూల్కి జాతీయ స్థాయిలో చాలామంది విద్యార్థుల్ని తయారు చేశారు. వాళ్ళు ఉన్నత ఉద్యోగాల్లో కూడా స్థిరపడుతున్నారు. సో ఈ స్కూల్కి గత పదిహేను సంవత్సరాల నుంచి వెంకట్రావు గారు ప్రధాన వ్యాయామ ఉపాధ్యాయులుగా విచ్చేసి ఇక్కడ పాఠశాలలో పెద్ద గ్రౌండ్ లేనప్పటికీ తనకి ఉన్నటువంటి గ్రౌండ్లో విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకొని సాఫ్ట్ బాల్లో ఈ మానసతో పాటు నలుగురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ఆ నలుగురు విద్యార్థులు చిత్తూరులో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో మా రామయ్యబడి పాఠశాల తరపున మానస జాతీయ స్థాయికి సెలెక్ట్ అవటం మేమందరం కూడా మా పాఠశాల తరపున చాలా గర్విస్తున్నాం. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వ్యాయామ ఉపాధ్యాయులు గారికి ప్రత్యేకంగా మా స్కూల్ తరపున మా ప్రధాన ఉపాధ్యాయులు అందరమీ ఘనంగా సత్కరించుకోవడం మా విధిగా భావిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మా పాఠశాలలో రాష్ట్ర జాతీయ స్థాయికి ఎక్కువ మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు వెంకట్రావు సార్ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మానసాకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.